అయా నాయన, ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా నీ కాపుదల దయచేవు ప్రభువా. ఎస్ అయా నా తండ్రి, నీ స్తుతులు స్తోత్రములు నా ప్రభువా. అయా నాయన, పద్మాను బట్టి నా ప్రభువా స్తోత్రములయ్యా. ఆ బిడ్డ ఉద్యోగంలో నా తండ్రి తోడు నీడుగా ఉండవు ప్రభువా. నీ కాపుదల దయచే ప్రభువా. ఎస్సయ్యా, ప్రయాణంలో కూడా తోడు నీడుగా ఉండమని సహాయం చేయమని అడుగుతున్నాను ప్రభువా. అయా తనకిచ్చిన భర్తను కూడా జ్ఞాపకం చేసుకోయా. ఆ బిడ్డకు మంచి ఉద్యోగం వచ్చేటట్టును దయచే ప్రభువా. అయా నీ కాపుదల దయచేయమని అడుగుతున్నాను అయ్యా. అయా అయా నా తండ్రి మహేష్ను జ్ఞాపకం చేసుకోయా. అయా నా తండ్రి నీ స్తుతులు స్తోత్రములు నా ప్రభువా. అయా బిడ్డలందు నా తండ్రి నా ప్రభువా ప్రయాణంలో తోడు నీడుగా ఉండి సహాయం చేయమని బలపరచమని అడుగుతున్నానయ్యా.
వందనాలు.
బిడ్డను నాయన ముట్టు ప్రభువా, తాకు ప్రభువా నా తండ్రి.
అవును.
ఆ బిడ్డ అవయవాల ఎక్కడైతే నా ప్రభువా లోపంగా ఉందో నా తండ్రిని హస్తముతో తుడచమని అడుగుతున్నానయ్యా.
అవును.
అయా ప్రయాణంలో కూడా తోడు నీడగా ఉండమని అడుగుతున్నాను ప్రభువా. అయా ఎలిజబెత్ని కూడా కాపాడు ప్రభువా. అయా బిడ్డ ప్రయాణంలో కూడా తోడు నీడగా ఉండి ఆ బిడ్డ ఉద్యోగం చేసేటట్టుగా నాయన నా ప్రభువా బిడ్డను కూడా రక్షణ పొంది నా బిడ్డ ఆ బిడ్డను కూడా సంతోషపరచయ్యా.
అవును.
అయా చిన్నాన్ని జ్ఞాపకం చేసుకోయా. చిన్నాకు మంచి ఆరోగ్యాన్ని దయచు ప్రభువా. అయా నాయనా నా తండ్రి నా ప్రభువా ఎక్కడ నాయన అయా నీ హస్తముతో తుడిచిమని అడుగుతున్నాను ప్రభువా.
అవును.
అయా అవయవాల కడుగు ప్రభువా, గ్యాస్ ట్రబుల్ని తీసివేయి అయ్యా. అయా బీపీని కంట్రోల్ చేయి ప్రభువా. నీ స్తోత్రములయ్యా.
అవును.
అయా అయా నా తండ్రి నువ్వు తలుసుకుంటే అసాధ్యం ఏది కాదు ప్రభువా.
అవును.
నీ స్తోత్రములయ్యా. అయా నా తండ్రి నువ్వు ఉన్నానన్నావు ప్రభువా నా యేసయ్యా.
అవును.
అయా నాయనా నా తండ్రి నా ప్రభువా యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. అయా అయా మేరీని పట్ల నా తండ్రి ఆ బిడ్డకు కూడా నాయన ఆ బిడ్డను గ్యాస్ ట్రబుల్ని తీసివే అయ్యా.
అవును.
ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా నీ కాపుదలతో ఆ బిడ్డను ముట్టు ప్రభువా యేసయ్యా. ఆ బిడ్డ చేసే పని బాటల్లో కూడా తోడు నీడుగా ఉండమని అయా నాయనా నా తండ్రి ప్రభువా. అయా బిడ్డలో ఉన్న బలహీనతను తీసివే అయ్యా నా తండ్రి. అయా నాయన గుహం చుట్టూ నీ బంగారు కంచె ఎదుగుదల దయచేయమని అడుగుతున్నానయ్యా. అయా బిడ్డ చుట్టూ నాయన అయా నాయన ఈ గుహం చుట్టూ కూడా నా తండ్రి ఏ సైతాన్ శోధన లేకుండా నీ బంగారు కంచె ఎదుగుదల దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. అయా నా ఆరోగ్యం కొరకు కూడా నా ప్రభువా అయా నువ్వు తలుసుకుంటే అసాధ్యం ఏది కాదు ప్రభువా నా తండ్రి. అయా నీ చిత్తమైతే నా ప్రభువా నన్ను కడుగు ప్రభువా నీ స్తోత్రములయ్యా. అయా నేను మొరపెట్టి అడుగుతున్నాను ప్రభువా నీ స్తోత్రములయ్యా. అయా అయా నాయనా రక్షణ పొంది బిడ్డను నమ్ముకున్న బిడ్డను వ్యర్థం చేయనన్నావు ప్రభువా. నీ నీ చిత్తమైతే నా ప్రభువా నన్ను స్వస్థతను దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. అయా అయా నాయనా నీకు వందనాలు ప్రభువా. అయా పాస్టర్ గారు పాస్టర్ గారు కూడా దీవించి ఆశీర్వదించాయా. అయా ఇంకా వృద్ధుని అయ్యి ఆ బిడ్డని సంతోషపరచాయా.
అవును.
ఆ బిడ్డలో నాయన సంఘాలు కట్టబడుస్తుండగా నా ప్రభువా.
ఇంకా ఫలింపును దయచే ప్రభా. అయా బిడ్డ కొరకు నాయన అభిషేకాన్ని దయచే ప్రభా. అయా నాయన నా తండ్రి రాకడ పోకట్లో కూడా ఆ బిడ్డకి నీ తోడు నీడగా ఉంటానన్నా ప్రభా. నీ స్తోత్రములయ్యా. ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోయ్యా నా తండ్రి. బండి భద్రతను దయచేయమని అడుగుతున్నాను ప్రభా. పాస్టమ్ గారిని కూడా నాయన వివాల కడుగు ప్రభా. పాస్టమ్మ గారిని కూడా దీవించి ఆశీర్వదించాయా. అప్పులు రుణభారాలు తీర్చమని నజరేయుడైన యేసునామమున అడుగుతున్నాను తండ్రి. నా ప్రార్థన అయా జ్ఞాపకం చేసుకొని వందనాలు తండ్రి, నీకు వందనాలు.